అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే నెల రోజుల నుంచి, దాదాపు నెల రోజుల నుంచి నేను ఇలా నిరసన వ్యక్తం చేస్తున్నా, బయటకు వచ్చి ఈ రేంజ్లో మమ్మల్ని వాడుకుంటున్నారని చెప్పినా, ఎంతమందిని రిలీజ్ చేసినా, చాటింగ్లు రిలీజ్ చేసినా, ఇంకా పెద్ద పెద్ద సాక్ష్యాలే ఉన్నాయని చెప్తున్నా, ఈ రోజు పెద్దలు కదలలేని స్థితి ఎందుకు వస్తుందండి? ఒక ఆడదానికి ఎందుకు 10-15 సంవత్సరాల నుంచి కొంతమంది ఎందుకు వెళ్తున్నారు? 10-15 సంవత్సరాల నుంచి నార్త్ ఇండియా నుంచి బయట నుంచి ఎందుకు వస్తున్నారు లేడీస్? ఈవెన్ సైడ్ యాక్టర్స్ రావట్లేదు, ఈవెన్ మదర్ క్యారెక్టర్స్కి ఇక్కడ వాళ్ళని రానివ్వట్లేదు. అన్ని బయట నుంచి ఎందుకు తీసుకొస్తారు? మీకు సెక్సువల్ కమిట్మెంట్సే కావాలా? ఇంకా అసలు టాలెంట్ అవసరం లేదా?
కానీ శ్రీరెడ్డి
ఆ రోజు మరో చరిత్ర ముత్యాల ముగ్గు లాంటప్పుడు నల్లగా ఉండిన వాళ్ళని న్యాచురల్ బ్యూటీస్ని పరిచయం చేశారు. వాళ్ళు బొద్దుగా ఉన్నారు అయినా కానీ యాక్ట్ చేశారు. వాళ్ళకి టాలెంట్ కావాలి కానీ ఏంటిదండి ఇది?
కానీ రకుల్ ప్రీత్ సింగ్ లాంటి వాళ్ళు అంటున్నారు అటువంటి ఏమీ లేదు, శ్రీరెడ్డి అంతా నాన్ సెన్స్ మాట్లాడుతున్నాను, దాని గురించి మీరు?
అవునండి, కోట్లు కోట్లు వచ్చేటప్పుడు నాకు ఇక్కడ బాగాలేదని చెప్తారండి. జిమ్ములు కట్టేసుకుని, వ్యాపారాలు పెట్టేసుకుని, ఈవెన్ రెస్టారెంట్లు పెట్టేసుకుని బిజినెస్లు చేసుకునే వాళ్ళకి, ముంబైలో పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకున్న వాళ్ళకి ఇది నొప్పిగా అనిపిస్తుందండి? వాళ్ళకి బాగా సాగుతుంది ఇక్కడ, వాళ్ళకి సాగదీస్తున్నారు. అలా బెంజులు, బిఎండబ్ల్యూలు, ఆడీలు కొనిచ్చేసేసి ఈ రోజు వాళ్ళ భాగవతం అలా సాగుతుంది, సాగించేలా చేస్తున్నారు.
ఓకే, అంటే అసలు సినిమా
అయినా నేను రకుల్ ప్రీత్ నువ్వు ఇంకొకసారి మా ఉద్యమాన్ని తక్కువ చేసి మాట్లాడావంటే పళ్ళు రాలగొట్టేసి నేలకేసి తొక్కేస్తానని చెప్పేసి చెప్తున్నాను నీకు. నీకే కాదు, నీలాగా ఎవరైనా కామెంట్ చేసి తెలుగు వాళ్ళని ఏమైనా కించపరిచేలా మాట్లాడితే గనక పళ్ళు రాలగొట్టి ఆ పళ్ళు చేతిలో పట్టుకుని నువ్వు ముంబై తీసుకెళ్లి కట్టించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది చెప్తున్నాను.
మీరు ఇప్పటికే తెలుగు నటీ నటుల్ని ఒక అసోసియేషన్ పెడతాము, ఖచ్చితంగా డాన్సర్స్ గ్రూప్కి అదేవిధంగా స్టంట్స్ గ్రూప్కి ఖచ్చితంగా వాళ్ళనే తీసుకోవాలని రూల్ ఎలా ఉందో అలాగే తెలుగు వాళ్ళని కూడా తీసుకోవాలని రూల్ని కూడా తీసుకొస్తాము, దానికి అసోసియేషన్ అవసరమైతే నేనే స్టార్ట్ చేస్తాను. ఎప్పటి నుంచి ఆ పనులు ప్రారంభిస్తారు? అసలు స్టార్ట్ చేస్తారా లేదా?